శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు శనివారం నిర్వహించిన ప్రజా దర్బార్‌కు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పంచాయతీరాజ్ అతిథి గృహంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గం నలుమూలల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. వాటిపై స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజలకు న్యాయం జరిగేలా అధికార యంత్రాంగం కృషి చేయాలన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో కొంతమంది అధికారుల తప్పుడు నిర్ణయాల వల్ల అనేక రెవెన్యూ సమస్యలు ఏర్పడ్డాయని, వాటిని పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. తప్పు చేసిన అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటేనే మరెవ్వరూ అలాంటి తప్పులు చేయరని ఆయన స్పష్టం చేశారు. అలాంటి వారిని కొనసాగిస్తే ప్రభుత్వం దెబ్బతింటుందని హెచ్చరిస్తూ గత ప్రభుత్వంలో రెవెన్యూ సమస్యలు సృష్టించిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరారు.
రేషన్ కార్డ్స్ ఇష్యూస్ ఇష్యూస్ లో రేషన్ కార్డ్స్ ఇచ్చేటప్పుడు ఏదో ఒక ఆధారం, అంటే పెళ్లి పత్రిక కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఫోటో కావచ్చు, అవన్నీ కూడా అవసరం లేదు అని చెప్పి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. మేము కూడా ఎంఆర్ఓస్ డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. ఎక్కడ కూడా లోకల్ దీంట్లో ఇష్యూస్ చేయకుండా రేషన్ కార్డ్స్ అనేది కూడా ఫ్రీగా అందరికి ఇవ్వాలని చెప్పి పేద అర్హులకి, అనర్హులకి ఇవ్వకుండా అనర్హులకి ఇచ్చింది కూడా క్యాన్సిల్ చేయొచ్చు, అది కూడా చూడాలని చెప్పి ఆ, వీరికి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లనే బైఫర్కేషన్ ఆఫ్ రేషన్ కార్డ్ అవి కూడా ఒకటి ఇప్పుడు ఇమీడియట్ స్టార్ట్ చేస్తాను చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా అది కూడా ఇమీడియట్ గా అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అవన్నీ చేయండి. అట్లనే పెన్షన్స్ కూడా ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేస్తామని వచ్చే నెల. సో అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైతే అనర్హులు ఉన్నారో ఇప్పటి నుంచే మా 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 డిపార్ట్మెంటే కాదు, తెలుగుదేశం వాళ్ళు కూడా నేను చెప్తాను, ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు అనర్హులు లిస్ట్ తయారు చేయండి. కానీ ఒకటి మాత్రం క్లియర్ గా చెప్తాను, రేషన్ కార్డ్స్ క్షమించాలప్ప, పెన్షన్లు పెన్షన్లు దయచేసి పార్టీ చూసి ఇవ్వద్దండి. మనం కూడా ఆ, వేరే వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ముసలి వారు ఉన్నారో, ఎవరైతే ఆ, వికలాంగులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళకు ఉన్నారో వాళ్ళకి దయచేసి పార్టీలు పరంగా చేయొద్దండి. వాళ్ళు రాసుకొని నిజంగానే వాళ్ళు అర్హులు ఉంటే వాళ్ళందరూ కూడా ఇమ్మని చెప్పి మా పార్టీకి అట్లనే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా నేను ఆ, చెప్తా ఉన్నాను. ఆ,